సంపూర్ణేష్ బాబు సంజోష్ హీరోలుగా నటించిన లేటెస్ట్ మూవీ సోదర. టీజర్ ట్రైలర్తో బజ్ క్రియేట్ చేసిన ఈ సినిమా ప్రేక్షకులను ఎంత మేర ఆకట్టుకుందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్తే సంపూర్ణేష్ బాబు సంజోష్ అన్నదమ్ములు. సోడాలు అమ్ముకునే సంపూకి తన తమ్ముడు అంటే ఎంతో ఇష్టం. వారి పక్కింట్లోకి కొత్తగా వచ్చిన దివిని సంపు ఇష్టపడతాడు. అయితే సంతోష్ కారణంగా దివి ఫ్యామిలీ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కట్ చేస్తే భువితో సంపు పెళ్లి ఫిక్స్ అవుతుంది. కానీ భువి సంజోష్ను ఈ పెళ్లి ఎలాగైనా ఆపాలని కోరుతుంది. ఇంతకీ భువికి సంజోష్తో ఏమిటి సంబంధం? సంపుతో ఆమె పెళ్లి ఎందుకు వద్దని కోరుతుంది? దివికి ఏమైంది? చివరకు ఎవరు ఎవరిని పెళ్లి చేసుకుంటారు అనేది సినిమా కథ. ఇక ప్లస్ మైనస్ విషయానికి వస్తే సంపూర్ణేష్ బాబు సినిమాల్లో కథ ఎంత చిన్నగా ఉన్నా ఎంటర్టైనింగ్ అంశాలు ప్రేక్షకులను మెప్పిస్తాయి. అయితే ఈ సినిమాలో కథ రొటీన్ అయినప్పటికీ దాన్ని క్యారీ చేసిన విధానం బాగుంది. అన్నదమ్ముల అనుబంధాన్ని మరోసారి ఈ సినిమాలో చక్కగా ప్రజెంట్ చేశారు. వారి మధ్య వచ్చే ఎమోషనల్ బాండింగ్ ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. తమ్ముడి పాత్రలో సంజోష్ పెర్ఫార్మెన్స్ ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. కాలేజ్ నేపథ్యంలో వచ్చే రొమాంటిక్ ట్రాక్ కొంతవరకు ప్రేక్షకుల్ని ఇంప్రెస్ చేస్తుంది. గెటప్ సీను కామెడీ కూడా అక్కడక్కడ నవ్విస్తుంది. ఫస్ట్ హాఫ్లో వచ్చే సాంగ్స్ ఇంప్రెస్ చేస్తాయి. ఇంటర్వెల్ బ్లాక్లో వచ్చే సీన్ సెకండ్ హాఫ్ పై కాస్త ఇంట్రెస్ట్ పెంచుతుంది. ఇక ప్రీ క్లైమాక్స్ సీన్ రాసుకున్న విధానం ఆకట్టుకుంటుంది. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే అన్నదమ్ముల అనుబంధం తెరకెక్కిన సినిమాల్లో ఎమోషనల్ బాండింగ్ చక్కగా ప్రజెంట్ చేయవచ్చు. కానీ ఈ సినిమాలో ఆ బాండింగ్ మిస్ అయినట్లు కనిపిస్తుంది. సంపూర్ణేష్ బాబు గత సినిమాల మాదిరిగా ఇందులో ఆయన ఫుల్ ఫ్లెడ్జ్గా ఆకట్టుకోలేకపోయారు. ఫస్ట్ హాఫ్లో ఆయన పాత్రకు పెద్దగా ప్రాధాన్యత ఇవ్వలేదనిపిస్తుంది. కాలేజీకి సంబంధించిన సీక్వెన్స్ కొంతవరకు ఓకే అనిపించినా పెద్దగా ఇంప్రెస్ చేసే అంశాలు లేకపోవడం మైనస్. గెటప్ సీను కామెడీతో నవ్వించే ప్రయత్నం చేశారు. చాలా సీన్స్ స్లోగా సాగడంతో ప్రేక్షకులు బోర్ ఫీల్ అవుతారు. అటు సెకండ్ హాఫ్లోనూ స్క్రీన్ ప్లే స్లోగా సాగడం ఆకట్టుకోదు. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో వచ్చే సాంగ్స్ ప్రేక్షకుల సహనాన్ని పరీక్షిస్తాయి. చాలా సీన్స్ అనవసరంగా ఉన్నట్లు అనిపిస్తాయి. ప్రీ క్లైమాక్స్ను రాసుకున్న తీరు బాగున్నా దాన్ని చాలా సింపుల్గా ముగించినట్లు అనిపిస్తుంది. ఇక టెక్నికల్ విషయానికి వస్తే దర్శకుడు మన్మోహన్ మేనంపల్లి ఈ సినిమాకు రాసుకున్న కథ చాలా రొటీన్ అయిన ఎంటర్టైనింగ్ అంశాలతో ప్రేక్షకులను మెప్పించే ప్రయత్నం చేశారు. కానీ స్క్రీన్ ప్లే స్లోగా సాగడం, ల్యాగ్ సీన్స్, కొన్ని సాంగ్స్ ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోతాయి. సినిమాటోగ్రఫీ వర్క్ బాగుంది. విజువల్స్ చక్కగా ప్రజెంట్ చేశారు. సునీల్ కశ్యప్ అందించిన సాంగ్స్ కొంతవరకు ఓకే అనిపించినా బీజిఎం పెద్దగా ఆకట్టుకోదు. ఎడిటింగ్ కాస్త బెటర్గా ఉండాల్సింది. నిర్మాణ విలువలు పర్వాలేదు. ఇంకా ఓవరాల్గా చూస్తే సోదర మూవీ సంపూర్ణేష్ బాబు మార్క్ కామెడీ ఎంటర్టైనర్గా అలరించడంలో తడబడిందని చెప్పాలి. నటీనటుల పెర్ఫార్మెన్స్లు బాగున్నా కథను హ్యాండిల్ చేసిన విధానం ఆకట్టుకోలేదు. Slow pace, boring screen play, కొన్ని ల్యాగ్ సీన్స్ ఈ సినిమాకు మైనస్గా నిలిచాయి.